Hi hello guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఉదయాన్నే నేను హాస్పిటల్కి వెళ్ళానండి. హాస్పిటల్కి వెళ్ళి వచ్చేవరకు ఇల్లంతా ఈ విధంగా తయారైందండి. మనం ఒక్కరోజు ఇంట్లో లేకపోయినా సరే ఇల్లు అయితే చాలా గందరగోళంగా ఉంటుంది. మళ్ళీ వచ్చి మనమే శుభ్రం చేసుకోవాలి. నేనైతే ఈ వీడియోలో నా సాయంత్రం వ్లాగ్ చేస్తున్నానండి. నేను సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు ఏమేం పనులు చేస్తానో ఈ వీడియోలో మొత్తం ఉంటుందండి. నేనైతే మొత్తం ఇంట్లో సెల్ఫ్లలో అంతా సదిరేసి ఇల్లు అయితే ఊడ్చుకున్నాను. ఇల్లు వాకిలి ఊడ్చుకున్నానండి. వాకిలి అయితే నేను సాయంత్రం మొత్తం ఏం ఊడ్చను, సగం వరకు ఊడుస్తానండి. ఉదయాన్నే కూడా ఈ మధ్య ఆకిలేం ఊడుస్తలేను. ఆకిలి ఊడ్చడానికి ఒక మనిషిని మాట్లాడాము. ఆమెకైతే మేము 400 ఇస్తామండి నెలకి ఆకిలి ఊడ్చడానికి. ఎందుకంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ 9th month కాబట్టి ఎక్కువగా వంగే పనులు చేయకూడదని నేనైతే 1 మంత్ అవుతుందేమో అండి ఆమెని మాట్లాడుకొని. నాకైతే ఇప్పుడు ఆకిలి ఊడ్చే పని తప్పింది. నేనైతే ఎక్కడికన్నా వెళ్ళి వచ్చేసరికి సిలిండరు స్టవ్ అయితే ఒక అవతారం వేస్తుందండి. నేనైతే వెళ్ళేటప్పుడు అన్నం వండేసే వెళ్ళాను, కాకపోతే కర్రీ చేయలేదు. కర్రీ చేయనంత మాత్రాన స్టవ్ మొత్తం ఒక రకంగా డిజైన్ డిజైన్ అయిపోయిందండి. నాకు అలా స్టవ్ గలీజ్గా ఉంటే అస్సలే ఏ పని చేయబుద్ధి కాదు. నేనైతే డైలీ స్టవ్ని క్లీన్ చేస్తానండి. ఉదయాన్నే ఏ కర్రీ చేయకుండా హడావిడిగా 9ంటికి హాస్పిటల్కి వెళ్ళాను. అందుకే ఇప్పుడైతే మెంతం కూర చేద్దామని మెంతం కూర మొత్తం గిల్లుతున్నానండి. మధ్యలో మధ్యలో మా చిన్నోడు కూడా నేను గిల్లుతాను మమ్మీ అంటూ తీసుకుంటున్నాడు. వద్దురా అని వాడిని నచ్చ చెప్పి పక్కకు కూర్చోపెట్టాను. నేనైతే అప్పుడు కడుక్కున్న గిన్నెలన్నీ ఒకటి ఒకటి స్టాండులో తలిగేసుకుంటున్నానండి. ఇలా అన్నీ మనము సర్దేసుకుంటే ఒక సందడి పోతుందండి. ఇల్లు చిన్నగా ఉన్నప్పుడు అన్ని సామాను ఉంటుంది. అన్ని సామాను ఉన్నప్పుడు మనం ఇలా నీట్గా ఎప్పటికప్పుడు కడిగేసి శుభ్రంగా పెట్టుకుంటే అంత ఇరుగ్గా ఉండదండి. నేనైతే ఇక్కడ మెంతం కూర చేస్తున్నానండి. వాటితో పాటు రొట్టెలు చేద్దామని ఈరోజు అనుకుంటున్నాను. చాలా రోజులు అవుతుంది రొట్టెలు చేయక. నేనైతే ఒకప్పుడు రొట్టెలు నాకు చేయడమే రాకపోయేది. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నేర్చుకున్న రొట్టెలే అండి. నేనైతే పెళ్ళైన తర్వాత ఎక్కువ శాతం రొట్టెలు ఏం చేయలేదు. కాకపోతే మా చిన్నోడు కడుపులో ఉన్నప్పుడు బాగా రొట్టెలు తినాలని చెప్పినప్పటి నుంచి అప్పుడప్పుడు రొట్టెలు చేసుకుంటూ ఉంటున్నాను. ఇప్పుడైతే 9th month pregnant కాబట్టి ఈ నెలలో అయితే నేను ఎక్కువ రొట్టెలు ఎప్పుడూ చేయలేదు. అయినా మా అమ్మ పంపించిన పిండి అలాగే ఉంది. నేను మళ్ళీ డెలివరీకి మా ఇంటికి వెళ్తే ఆ పిండి ఖరాబ్ అవుతుందేమో అని ఈరోజు అయితే రొట్టెలు చేసి మెంతం కూర చేద్దామని ఈ ఈ మెంతం కూర చేస్తున్నానండి. నేనైతే మెంతం కూరకి కావాల్సినవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. నాకైతే ఏ వంట చేయాలన్నా స్టవ్ అయితే నీట్గా ఉండాలండి. నీట్గా లేనిది నాకు అస్సలే వంటలు చేయబుద్ధి కాదు. నేనైతే స్టవ్ పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి కంపల్సరీగా తుడుచుకుంటానండి. మనం వంట చేసే విధానం అంతా మన స్టవ్ ఎలా ఉందనే దానిపైనే ఉంటుంది. నాకైతే అలా స్టవ్ గందరగోళంగా ఉంటే అస్సలే వంట చేయబుద్ధి కాదు. నేను వంట చేశాక, వంట చేయకముందు 2 సార్లు అయితే క్లీనింగ్ చేసుకుంటాను స్టవ్. మీరు కూడా ఇలా నాలా చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే వాయిస్ మంచిగా ఇస్తున్నానో లేదో నాకు అర్థం అవ్వటం లేదండి. మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే కొంచెం ఆయాసం లాగా వస్తుంది కాబట్టి వాయిస్ ఓవర్ ఎట్లా వస్తుందో మీరైతే కామెంట్ చేసి చెప్పండి. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్స్ అక్కడ ఏమన్నారంటే, నాకైతే థైరాయిడ్ అంట చాలా ఎక్కువగా ఉందంట, మళ్ళీ వారం టెస్టులు చేయించుకొని రమ్మన్నారండి. థైరాయిడ్ తగ్గడానికి మీలో ఎవరికైనా చిట్కాలు తెలిసే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే ఫస్ట్ ప్రెగ్నెన్సీ నుంచి థైరాయిడ్ ఉండేనండి. కాకపోతే నాకు అంత ఎక్కువ థైరాయిడ్ లేకపోయేది. కాకపోతే సెకండ్ ప్రెగ్నెన్సీ వరకు చాలా థైరాయిడ్ వచ్చేసింది. నేను చాలా నెగ్లెక్ట్ చేశాను. ఇదంతా నా మిస్టేకేనండి. నేను సరిగ్గా ట్యాబ్లెట్స్ వేసుకోకపోవడము, ప్రెగ్నెన్సీలో వస్తుంది కదా ప్రెగ్నెన్సీలోనే పోతుందిలే అని అనుకోవడం వల్లే ఇలా అయ్యి ఉంటుందని ఇప్పుడు అనుకుంటున్నాను. నాకైతే డాక్టర్స్ మళ్ళీ ఇవన్నీ టెస్టులు చేయించుకొని రమ్మని టెస్టులు రాశారండి. ప్రతిసారి టెస్టులు చేయించుకొని ఆ బ్లడ్ అంతా పోయేసరికి నీరసం వస్తుందండి. ఒకప్పుడైతే నాకు అసలు బ్లడ్ అనేదే లేకపోయేది. ఇలా జొన్న రొట్టెలు, ఆకుకూరలు తినడం ద్వారా, అప్పుడు ఇప్పుడు తినడం ద్వారా కొంచెం కొంచెం బ్లడ్ అయితే పెరిగిందండి. నేనైతే కూరగాయలకు ఎప్పుడు వెళ్ళినప్పుడల్లా ప్రతి వారం ఏదో ఒక ఆకుకూర తీసుకొని వస్తాను. ఈ వారం అయితే మెంతం కూర తెచ్చానండి. నేనైతే ఎక్కువగా తోటకూరనే తీసుకునేదాన్ని. కాకపోతే ఎందుకో ఈసారి నాకు తోటకూర అంత తీసుకురా బుద్ధి కాలేదు. అందుకే మెంతం కూరతోని ఇలా జొన్న రొట్టెలు చేసుకొని తిందాంలే ఈ నైట్కి అని ఇలా చేస్తున్నానండి. మనం ఒక్క రొట్టె తిన్నా ఎంతో హెల్తీగా ఉంటామండి. రోజుకు ఒక రొట్టె తింటే ఎంతో మంచిది. కాకపోతే మనకు అంత ఓపిక, అంత చేసే ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి మనం నెలకో వారానికో ఒకసారి రొట్టెలు చేసుకుంటాము. నాకైతే అంత పర్ఫెక్ట్గా రొట్టెలు వస్తాయని నేనేం చెప్పడం లేదు, కానీ నేనైతే పెళ్ళి కాముందుకే నేర్చుకున్నానండి ఇలా రొట్టెలు చేయడం. మనం ఏదైనా చేయాలంటే చాలా గట్టిగా మన మనసులో చాలా గట్టిగా అనుకోవాలండి, నేను ఇప్పుడు ఈ పని చేయగలుగుతానని. అలా అనుకుంటేనే మనం ఏదైనా చేయగలుగుతామండి. నేనైతే ఎప్పుడు రొట్టెలు చేసినా ఇలా దీనిపైన ఇట్లా బండపైనే చేస్తానండి. ఒకప్పుడైతే పీట పైన చేసేది పెళ్ళైన కొత్తలో. నాకు తెలియక ఆ పీటను నేను ఎప్పుడు రొట్టెలు చేసినప్పుడల్లా కడిగేదాన్ని. అది పెళ్ళిలో పెట్టిన పీట కాబట్టి, అది చేయించిన పీట కాదు, కొనుక్కొచ్చిన పీట కాబట్టి అది దబ్బున ఖరాబ్ అయిందండి. తర్వాత నాకు తెలిసింది రొట్టెలు చేసిన ప్రతిసారి పీటను కడగవలసిన అవసరం లేదని. నాకు తెలియక అలా చేసి ఇలా అప్పుడైతే పీట ఊక కడిగి అలా ఖరాబ్ అయిపోయిందండి. ఇంకా ఏం చేయాలో తెలియక మా ఆయనను అడిగి అడిగి అలసిపోయాను. ఇంకా మేమైతే ఇట్లా కిచెన్ సపరేట్గా కట్టుకున్నామండి. ఇంకా అడిగే పని లేకుండా నేను దీనిపైనే రొట్టెలు, చపాతీలు, పూరీలు అన్నీ ఈ బండపైనే చేసుకుంటున్నానండి. ఇంకా ఇలా చేసుకుంటుందిలే అని మా ఆయన కూడా పీట గురించి మర్చిపోయారు. ఇంకా సర్లే అని నేనైతే ఎప్పుడు ఇలాగే రొట్టెలు చేస్తూ ఉంటాను. నేనైతే రొట్టెలు చిన్నగా చేయనండి, నాకైతే చాలా పెద్దగా చేయడమే ఇష్టము. మనం ఒక్క రొట్టె తిన్నా కడుపు నిండా తింటాంలే అన్నట్టు. నాకు చిన్న చిన్నగా చేస్తే ఎందుకో నాకు నచ్చదండి. కొంతమంది అయితే చేతితోనే రొట్టెలు వేస్తారు, మనం అంత ఎక్స్పర్ట్స్ కాదు కాబట్టి ఇలా వీటితో వేస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్